హాయ్ అండి, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ జాగ్రఫీలో భాగంగా ఆంధ్రప్రదేశ్ నదుల గురించి చెప్పుకుందాం. ఈ ఛానల్ కానీ మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మోర్ వీడియోస్ మేము చేయడానికి కూడా అవుద్ది. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ ఓరియంటెడ్ జాగ్రఫీ మీద ఆంధ్రప్రదేశ్లోని కొండలు, ఆంధ్రప్రదేశ్ రిలేటెడ్ ఖనిజాలు అన్నీ నెక్స్ట్ వీడియోస్ నెక్స్ట్ క్లాస్ చేస్తానండి. మీ సపోర్ట్ కూడా కావాలి. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ని నదుల రాష్ట్రం అంటారండి. ఎందుకంటే చిన్న చితక నదులు, చాలా నదులతో అన్ని ఎక్కువ నదులు ఉంటాయండి ఆంధ్రప్రదేశ్ని. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా మనం ఐదు నదుల గురించి మనం మాట్లాడుకుందామండి. గోదావరి, కృష్ణ, పెన్న, వంశధార, నాగావళి. దీంట్లో భాగంగా ఈ గోదావరి, కృష్ణ, పెన్నా నదులు ఉన్నాయి కదండి, వాటికి కుడివైపు ఎడమవైపు నదులు కూడా కొంచెం మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఎగ్జామ్ పరంగా అది ఏటి వైపు నుంచి కలిసిందని అడుగుతాడు. నది ఉపనదులు ఎటు నుంచి కలుస్తుంది అంటాడు. గోదావరి నదికి గోదావరి నదికి ఇంకొక పేరు ఏంటంటే దక్షిణ గంగా అండి, వృద్ధ గంగా, ఇండియన్ రైన్ అని కూడా అంటారు. అయితే ఈ గోదావరికి కుడివైపు నదులండి చాలా ఇంపార్టెంట్. ప్రవర, కిన్నెరసాని, మంజీరా, మానేరు అని ఉన్నాయండి. ఎడమ వైపు నదులు పూర్ణ, ప్రాణహిత, ఇంద్రావతి, శబరి అండి. అయితే ఈ నదులన్నింటిలో ఎక్కువ వాటర్ని తీసుకొచ్చేది ప్రాణహిత అండి గోదావరికి. నెక్స్ట్ కృష్ణా నదులు చూస్తే కృష్ణాకి కుడివైపు ఉపనదులు ఉన్నాయండి. అవేంటంటే కోయన, పంచగంగ, దూద్గంగ, ఘటప్రభ, మలప్రభ, తుంగభద్ర, వర్ణ. ఎడమవైపున ఉపనదులు ఉన్నాయండి భీమ, దిండి, మూసి, పాలేరు, మున్నేరు. ఇక్కడ కన్ఫ్యూజ్ చేయడానికి ఎగ్జామ్లో ఏంటంటే కుడివైపు ఎడమవైపు నదులని జస్ట్ ట్విస్ట్ చేసి అడుగుతాడండి. ఇది ఎడమవైపు నుంచి నడుస్తుందో వెళ్తుందా, కుడివైపు నుంచి వెళ్తుందా అని ఒకసారి ఒకసారి మీరు బట్టి పట్టాలి, తప్పదు. ఇంకా నెక్స్ట్ పెన్నా నది అండి. పెన్నా నది కర్ణాటకలోని చిక్కబల్లాపూర్ జిల్లాలోని నందిదుర్గ కొండల్లో చెన్నకేశ్వరం కొండ వద్ద పుట్టి నెల్లూరులోని ఊటు ఊటుకూరులో సముద్రంలో కలుస్తుందండి. ఇది కొంచెం ఇంపార్టెంట్. పెన్నాకి ఉపనదులు ఉన్నాయి. కుడివైపు ఉపనదులు చిత్రావతి, మీకు ఇమేజ్లో కూడా కనపడుతుంది. చిత్రావతి, పాపాగ్ని, చెయ్యేరు. ఎడం వైపున జయమంగళ, కుందేరు, సగిలేరు ఉపనదులండి. నెక్స్ట్ ఇక్కడ ఇమేజ్లో కూడా చూడండి ఒకసారి. నెక్స్ట్ వంశధార, నాగావళి అండి. ఈ నదులు కూడా చాలా ఇంపార్టెంట్ మన ఆంధ్రప్రదేశ్ ఓరియంటెడ్లో. వంశధార నది ఇది ఎక్కడంటేనండి యాక్చువల్గా ఇవన్నీ రాయగఢ్ జిల్లా, ఒరిస్సాలోని రాయ జైపూర్ జైపూర్ కొండలు అంటారు, రాయగఢ్లో రాయగఢ్లో పుడతాయండి ఇవన్నీ.
అయితే ఈ నాగావళి కూడా దగ్గర దగ్గర దగ్గరలోనే ప్రవహిస్తా పుట్టి ప్రవహిస్తూ ఉంటాయి. ఇక్కడ వంశధార నది తౌముల్ రాంపూర్ అని ఒక ప్లేస్లో పుడుద్ది, ప్లేస్లో పుట్టి ఇలా వస్తుంది. వంశధార నదికి మెయిన్ ఒక ఉపనది ఉంటుందండి, అది మహేంద్ర తనయ, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ నాగావళి నది, నాగావళి నది మీద నాగావళి నది కూడా చాలా ఇంపార్టెంట్. నాగావళి నది మీద రెండు ప్రాజెక్ట్స్ ఉంటాయండి, మేజర్ ప్రాజెక్ట్స్. తోటపల్లి బ్యారే తోటపల్లి ప్రాజెక్ట్ అంటారు దాన్నే, సర్దార్ గౌతులచ్చన్న తోటపల్లి ప్రాజెక్ట్ అని మన స్వాతంత్ర సమరయోధుడి యొక్క పేరు పెడతారు. నెక్స్ట్ నారాయణపురం ప్రాజెక్ట్ అని కూడా ఉంటుంది నాగావళి నది మీద. అదే పరంగా ఈ ఇప్పుడు మనం అనుకున్న వంశధార నది ఉంది కదా, దీని మీద నేరేడి నేరేడి బ్రా నేరేడి బ్యారేజీను, నెక్స్ట్ హిరమండలంలో గొట్టా బ్యారేజ్ ఉంటుందండి, కొంచెం చాలా ఇంపార్టెంట్ అది. గొట్టా బ్యారేజీ ఏ ఏ నది మీద ఉందని అడుగుతాడు, వంశధార నది మీద. తోటపల్లి ప్రాజెక్టు ఏ నది మీద ఉందంటే నాగావళి నది మీద. నారాయణపురం ప్రాజెక్ట్ కూడా నాగ నాగావళి నది మీదే ఉంటుంది ఈ రెండు. నెక్స్ట్ మనం కృష్ణా కృష్ణా రివర్ తీసుకుంటే కృష్ణా తుంగభద్ర నదిలో మీకు ఇమేజ్లో కనపడినట్టు రెండు కలుస్తాయి కదండి. కలిసిన తర్వాత ఆ రెండు కలిసిన కొంచెం ఎదరికొచ్చింది నాగార్జున సాగర్ డ్యామ్. నాగార్జున సాగర్ డ్యామ్ కన్నా ముందు శ్రీశైలం ప్రాజెక్ట్ ఉంటుంది కదా. మనకి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో మెయిన్ ఈ శ్రీశైలం ప్రాజెక్ట్ ఇక్కడ వాటర్ ఆపి ఆ వాటర్ని చిన్న చిన్న కాలువలు వాటి ద్వారా మిగిలిన జిల్లాల్లోకి తరలిస్తూ ఉంటారు. ఒకసారి మీరు ఇమేజ్ చూస్తే దాంట్లో కనపడుతుంది కదండి. ఇప్పుడు ఆ కృష్ణా రివరు మిగిలిన కర్నూలు, అనంతపురం, వైఎస్ కడప, చిత్తూరు ఈ రాయలసీమ జిల్లాలకి వాటర్ని తరలిస్తారండి. వీటి మీద మేజర్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఈ ఇప్పుడు శ్రీశైలం దగ్గర వాటర్ని ఆపి వాటిని కాలువల ద్వారా తీసుకుని వెళ్ళి రిజర్వాయర్స్ అని ముందు రిజర్వాయర్స్ ఉంటాయండి, వాటి గురించి కూడా మనం డిస్కస్ చేసుకుందాం. ఆ రిజర్వాయర్స్లో నింపి వాటర్ కావాల్సినప్పుడు దాని నుంచి తీసుకుంటారండి, సాగు తాగునీరు కాటికి వీటికి మొత్తం అన్నిటికి. ఒకసారి ఇమేజ్లో చూడండి మీరు, ఒకసారి క్లారిటీ వస్తుంది. ఇంకా కావాలంటే ఒకసారి వీడియో ఆపుకొని చూసుకోండి. నెక్స్ట్ అండి, ఇప్పుడు మెయిన్ అండి గోదావరి రివర్ ఉంది కదా, ఇక్కడ ఈ గోదావరి రివరు మన ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఆ ఒరిస్సా పైన ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఆ కొండల్లో నుంచి మెయిన్ మెయిన్ ఇంద్రావతి అని ఒక నది, శబరి నది అని వస్తూ ఉంటాయండి. చాలా హై ఫ్లోయింగ్ వాటర్ ఎక్కువ తీసుకొస్తాయి. అందుకు గోదావరి మీకు వర్షాలు పడినప్పుడు, వరదలు పడినప్పుడు ఎక్కువగా వాటర్ ఫ్లో అనేది ఎక్కువగా ఉండి చాలా వైడ్గా ఉంటుంది గోదావరి కూడా మిగిలిన నదులన్నిటికన్నా. సో ఇక్కడ కొంచెం ఇంపార్టెంట్, ఇక్కడ ఈ నదులు ఎక్కడెక్కడి నుంచి వస్తుంది ఏంటి అనేది కూడా ఇంపార్టెంట్. ప్లస్ ఈ మధ్య ఈ మధ్య రీసెంట్గా ఏ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ గోదావరి బనకచర్ల ప్రాజెక్ట్ అని ఒకటి నిర్మిస్తుందండి, నిర్మించాలనుకుంటున్నారు, టాప్ ప్రయారిటీగా పెట్టుకున్నారు. ఇదేంటంటే మీరు ఇమేజ్లో ఒకసారి చూడండి, ఆంధ్రప్రదేశ్ మ్యాప్ ఉంది కదా, ఇక్కడ గో గోదావరి నది మీద ఈ పోలవరం ప్రాజెక్ట్ ఉంది కదండి. అక్కడి నుంచి వాటర్ తీసుకుని లెఫ్ట్ కెనాల్ ద్వారా ఒక కాలువ తవ్వి దాని నుంచి వాటర్ని కృష్ణా నదిలోని కృష్ణా నదిలోకి తీసుకొచ్చి అక్కడ కృష్ణా నదిలో పల్నాడు జిల్లాలో బొల్లంపల్లి రిజర్వాయర్ ఒకటి ఉంది, ఒకటి పెడతారండి. ఆ రిజర్వాయర్కి పంపించి వాటర్ మళ్ళీ అక్కడి నుంచి బనకచర్ల అని ఎక్కడ ఉంటుందంటే నంద్యాల జిల్లా. ఇప్పుడు మీకు ఇక్కడ మ్యాప్లో చూపిస్తుంది ఏంటంటే ఉమ్మడి జిల్లా చూపించాను, ఇప్పుడు ఇప్పుడు నంద్యాల జిల్లా అంటాం కర్నూలులో. ఆ నంద్యాల జిల్లాలో బనకచర్ల ప్రాజెక్ట్ అండి, ఇది చాలా ఫేమస్. దీని నుంచి క్వశ్చన్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎనభై వేల కోట్లతో నిర్మించాలనుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ దగ్గర అంత డబ్బు లేదు. సో దీన్ని ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి గవర్నమెంట్ ఎంత ఎంత అని ఇచ్చేటట్టు దీన్ని ఫేజుల వారీగా చేద్దాం అనుకుంటున్నారు. చాలా ఇంపార్టెంట్ బనకచర్ల, గోదావరి బనకచర్ల. ఎందుకంటే గోదావరిలోకి మనం ఇప్పుడు అనుకున్నాం కదా, ఈ నదులు చాలా, ఈ దండకారణ్యం అంటాం, ఛత్తీస్గఢ్ బార్డర్లో ఉంది కదా మనకి, ఛత్తీస్గఢ్ ఒరిస్సా బార్డర్లో బాగా హై హిల్స్ నుంచి ఒకేసారి వర్షాలు పడినప్పుడు వాటర్ ఫ్లో ఎక్కువ ఉంటుందండి. ఆ వాటర్ని సముద్రంలోకి వెళ్ళిపోయే వాటర్ని ఈ పోలవరం ప్రాజెక్ట్ ద్వారా ఆపి, ఇప్పుడు మనం ఆల్రెడీ మనకు ఆల్రెడీ ఉన్నాయి కదండి ఈ నదులు, కాలువల ద్వారా ఈ లెఫ్ట్ కెనాల్ ద్వారా అటు ద్వారా తీసుకుని వచ్చి ఎక్కడ మనం నంద్యాల జిల్లా వరకు తీసుకొస్తామండి. ముఖ్యంగా రాయలసీమ లాంటి కరువు ప్రాంతాలకి మెయిన్ ఇవ్వండి. దీనికోసం అని చెప్పి తీసుకొస్తుంది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ గోదావరి బనకచర్ల. అది ఎక్కడెక్కడ ఉన్నది ఇంపార్టెంట్. బొల్లంపల్లి రిజర్వాయర్ పల్నాడు జిల్లాలో ఉంది. ఎక్కడెక్కడ ఉన్నది ఇంపార్టెంట్. బొల్లంపల్లి రిజర్వాయర్ పల్నాడు జిల్లాలో ఉంది. నెక్స్ట్ మీరు ఈ మ్యాప్లో చూసుంటారు, తుంగభద్రను కృష్ణా నది కలుస్తాయి కదండి. కలిసిన తర్వాత ఎదరాకు శ్రీశైలం ప్రాజెక్ట్ ఉంటుంది నాగార్జున సాగర్ కన్నా ముందు. ఆ శ్రీశైలం ప్రాజెక్ట్ కన్నా ముందు నాగార్జున సాగర్ ఉన్నప్పుడు ఇక్కడ ఏంటంటేనండి, తుంగభద్ర నది మీద ఒక ఆనకట్ట కడతారు. నెక్స్ట్ ఈ తుంగభద్రలోకి ఇంకొక నది వస్తుంది, హంద్రీ నది అని, దాని మీద ఒక ఆనకట్ట కడతారు. సుంకేసుల బ్యారేజ్ అని ఈ తుంగభద్ర రివర్ మీద ముందు వాటర్ని ఫ్లో చేయడం కోసం సుంకేసుల బ్యారేజ్ అని కడతారండి. మెయిన్ ఎగ్జామ్లో సుంకేసుల బ్యారేజ్ ఏ నది మీద ఉందంటాడు, తుంగభద్ర నది మీద. ఇప్పుడు హంద్రీ నది అని ఒక నది ఉంటుందండి, ఇది వెళ్ళి తుంగభద్రలో కలుస్తుంది, చిన్న నది. దాని మీద గాజుల దిన్న అనే ఒక ఏరియా ఉంటుంది, దాని మీద ఒక ప్రాజెక్ట్ కడతారు. దాన్ని దామోదరం సంజీవయ్య ప్రాజెక్ట్ అని కూడా అంటారు. మన ప్రీవియస్ ముఖ్యమంత్రి ఆయన పేరు పెడతారనమాట. కొంచెం ఇంపార్టెంట్. ఇందాక మనం అనుకున్నాం కదా విజయనగరంలో నాగావళి నది మీద తోటపల్లి ప్రాజెక్ట్కి ఏమనుకో పేరు సర్దార్ గౌతు లచ్చన్న ప్రాజెక్ట్ అని. నెక్స్ట్ అదే అదే వంశధార నది మీద బొడ్డేపల్లి రాజగోపాలరావు అని ఇందా మనం అనుకున్నాం కదా, ఎరడి గొట్టా బ్యారేజ్ అంటాం కదా, అక్కడ దానికి ఆ పేరు పెట్టారండి వంశధార ప్రాజెక్ట్ అని, బొడ్డేపల్లి రాజగోపాలరావు అని అదో పేరండి. ఇవి కొంచెం ఆంధ్రప్రదేశ్ ఓరియంటెడ్గా చాలా ఇంపార్టెంట్ నదులండి. ఇంకొకసారి వీడియో ఒకసారి ఎవరైనా కొత్త వాళ్ళు వింటే మటుకి ఒకసారి ఒకటి రెండు సార్లు వినండి. నేను ఇంకో కొంచెం ఫాస్ట్గా వెళ్తున్నాను.
మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకసారి ఇమేజ్ చూస్తా, ఒకసారి మీరు వీడియో వినండి, మీకు క్లారిటీ వస్తుంది. ఇంకా చాలా ఉన్నాయండి ఈ రిజర్వాయర్స్ ఉన్నాయి. వెలిగల్లు రిజర్వాయర్ అని మన ఈ పెన్నా నది మీద, పాపాగ్ని నది మీద, పాపాగ్ని నది ఉంది కదా, ఈ పాపాగ్ని నది మీద కడతారు, కడపలోనే ఉంటుంది ఇది వెలిగల్లు రిజర్వాయర్ అని. అది కొంచెం ఇంపార్టెంట్. ఈ రిజర్వాయర్స్ గురించి కూడా ఒక వీడియో చేస్తాను.